రే, అసలు సిగ్గు లేకుండా అలా ఎలా వస్తావు? ఏంటి నేనేదో నాకు నేనుగా వచ్చినట్టుగా మాట్లాడుతున్నావు? ముఖ్యమంత్రియే నన్ను తీసుకుని వచ్చారు, లోపలికి రమ్మంది నువ్వు, కేక్ తినిపించమంది నువ్వు, ఇప్పుడు నువ్వు ఇలా మాట్లాడుతున్నావేంటి? ముఖ్యమంత్రితో చెప్పండి, నేను వెళ్ళిపోతాను. రేయ్, ముఖ్యమంత్రి అన్న పేరు నా ముందు చెప్పి నన్ను భయపెట్టాలని చూస్తున్నావా? అయినా నీకు కొంచెమైనా సిగ్గుందా? అలా ఈ ఇంట్లోకి రావాలని నీకనిపించిందేమో, సిగ్గు లేకుండా నువ్వొచ్చావు. మీరలా అనుకుంటే నేనేమీ చెయ్యలేను అని అంటూ ఉండగా అదే సమయానికి ఇదేంటి ఈ అమ్మాయి అలా వీడియో తీస్తుంది, ఎవరు నువ్వు అమ్మాయి అని విధంగా అంటూ భూమి అలా రాబోతూ ఉండగా క్రింద జరిగే గొడవను చూసి వెంటనే గబగబా పరిగెత్తుకుంటూ క్రిందికి వెళ్తూ ఉంటుంది. అంతలో ముఖ్యమంత్రిని చూసి, మీరు ఇక్కడ ఉన్నారా? అప్పుడే ఫ్రెండ్స్ అయిపోయారా? ఇద్దరు దగ్గరైపోయారు, సరే ఇక భోజనానికి వెళ్దాం పదండి అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. అదే సమయానికి భూమి పరిగెత్తుకుంటూ వచ్చి, ఏంటి నాన్నతో అప్పుడే గొడవలు స్టార్ట్ చేసావా? ఎందుకు చెప్పు ఈ గొడవలు, ఇవన్నీ అవసరమా? నేనేమైనా కావాలని గొడవ చేశానా? పెద్ద మనిషే నాతో గొడవ పెట్టుకోవాలని అనుకున్నాడు. సరేలే, నువ్వు భోజనం తినాలని అనుకున్నావు కదా, పద. భూమి అక్కడి నుండి గగన్ని తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు గాయత్రి వీడియో తీస్తూ ఉండగా అప్పుడే నక్షత్ర చూస్తుంది. ఇక నక్షత్ర చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ఆ మొబైల్ని చూసి ఎవరు ఎవరు అనే విధంగా గట్టిగా నక్షత్ర అరుస్తూ ఉంటే ఇక వెంటనే గాయత్రి మాత్రం క్రిందికి దిగి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక నక్షత్ర ఏం చేయాలో అర్థం కాక మమ్మీ మమ్మీ అని గట్టిగా పరిగెత్తుకుంటూ అపూర్వ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఏమైంది బేబీ, ఏం జరిగింది? మమ్మీ మమ్మీ ఏమైందమ్మా, చెప్పమ్మా ఏం జరిగింది? మమ్మీ నేను డ్రెస్ మార్చుకుంటుంటే ఎవరో కావాలని వీడియో తీశారు మమ్మీ అని విధంగా నక్షత్ర చెప్పగానే, అమ్మో ఎవరు బేబీ, నిన్ను నిన్ను వీడియో తీశారా? అవును మమ్మీ, నాకు చాలా భయంగా ఉంది, ఇప్పుడే మీ నాన్నతో మాట్లాడతాను, ఎవరు తీశారో వాళ్ళంతా చూడండి, ఇక్కడ నుండి ఎవరిని పంపించను బేబీ, నువ్వేం కంగారు పడకమ్మా, నేనున్నానమ్మా నీకు అని విధంగా అపూర్వ అంటూ ఉంటే, ఏం యాక్టింగ్ చేస్తున్నావు, కన్న కూతుర్ని కన్న కూతురని కూడా చూడకుండా ఆ చెండాలమైన వీడియోని తీయమని చెప్పిందే నువ్వు, ఇప్పుడేమో ఏం తెలియనట్టు పెద్ద మేధావిలా యాక్ట్ చేస్తుంది, పైగా ఏం తెలియనట్టు నాటకాలు ఆడుతున్నావా అని మనసులో గోరింటాకో అనుకుంటూ ఉంటుంది. పద బేబీ, ఇప్పుడే మీ నాన్నతో చెప్దాం అని అంటూ వెంటనే ఇక పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది అపూర్వ.
ఇక భూమి మాత్రం ప్లేట్ని పట్టుకుని వచ్చి ఇదిగోండి కూర్చొని తినండి. ఏంటి నేను తినాలా? ఏ నువ్వు తినిపించవా ఏంటి? ఏంటి నేను తినిపించాలా? మీరే తినండి, నేను వెళ్ళాలి అని అంటూ ఉంటే అయితే నువ్వు తినిపించకు, నక్షత్ర దగ్గరికి వెళ్తే తనే తినిపిస్తుంది కదా. ఏంటండి మాటి మాటికి నక్షత్ర నక్షత్ర అని అంటున్నారేంటి? తనే ఎందుకు తినిపించాలి? నాకు అర్థం కావట్లేదు. ఏ మీరు తినొచ్చు కదా, నువ్వు తినిపించచ్చు కదా. నేను తినిపించను. ఎందుకు తినిపించావు? ఎందుకు తినిపించాలో ఒక్క కారణం చెప్పండి. అయినా నక్షత్ర ఎందుకు తినిపించాలి? దీనికి కూడా సమాధానం చెప్పండి. చెప్తాను. నేను నిన్ను ప్రేమించాను, నువ్వు తినిపిస్తే నేను సంతోషంగా ఉంటాను. నక్షత్ర నన్ను ప్రేమిస్తుంది, తను నాకు తినిపిస్తే నక్షత్ర సంతోషంగా ఉంటుంది కదా. ఇద్దరిలో ఎవరో ఒకరు సంతోషంగా అయితే ఉంటారు కదా, అందుకే అలా అని అన్నాను. అక్కర్లేదు, నువ్వు వెళ్ళాల్సిన అవసరం లేదు, నేనే తినిపిస్తాను, కూర్చోండి అని అనగానే వెంటనే కూర్చుంటాడు గగన్. ఇక భూమి తినిపిస్తూ ఉంటే గగన్ అలానే చూస్తూ ఉంటాడు, ఎంతో మైమర్చిపోయి ప్రేమగా. ప్రతిసారి నక్షత్ర నక్షత్ర అని అనటం మాత్రం నాకు అస్సలు నచ్చట్లేదు. ఏం చేయమంటావు? నీ వెంట నేను తిరుగుతున్నాను, తనేమో నా వెంట తిరుగుతుంది. నువ్వు అర్థం చేసుకోవట్లేదు. నా బాధైనా నువ్వు అర్థం చేసుకుంటావని నేను అనుకుంటున్నాను. ఎందుకు ఇలా చేస్తున్నావో కూడా నాకు తెలియట్లేదు. ఏంటేంటి ఏమంటున్నారో, ఏం మాట్లాడుతున్నారో? సరే ఇవన్నీ ఎందుకు? నేను తినిపిస్తే మీరు హ్యాపీగా ఉంటారని అంటున్నారు కదా, సరే కూర్చోండి నేనే తినిపిస్తాను అని అంటూ ఇక వెంటనే తినిపిస్తూ ఉంటుంది భూమి. ఇక అలా తినిపిస్తూ ఉండగా ఒక్కసారిగా పులమారుతుంది. వెంటనే వాటర్ తీసుకుని వచ్చి తాగిపిస్తూ ఉంటుంది. ఏమైంది? ఏం జరిగింది? అంతా ఓకే కదా? నువ్వు తినిపించాక నాకేమవుతుంది, నాకేం కాదు అని అనగానే ఇక వెంటనే భూమి ఎంతో సంతోషంగా చూస్తూ గగన్కి తినిపిస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఇప్పుడే వస్తాను అని అంటూ అక్కడ నుండి భూమి వెళ్ళిపోగానే, ఏమండి ఏంటి ఇందాక మీరు క్రింద మొబైల్ పడిపోయింది కదా, అప్పుడు మన ఫోన్స్ ఎక్స్చేంజ్ అయ్యాయి. మీ ఫోన్ నా దగ్గర ఉంది, నా ఫోన్ మీ దగ్గర ఉంది. అవునా, ఇదిగోండి అని అంటూ ఫోన్ ఇవ్వగానే ఇక వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అదే సమయానికి భూమి వస్తుంది. కర్రీ వేయించుకొని వచ్చి అలా గగన్కి తినిపిస్తూ ఉంటుంది. మరోవైపు మాత్రం ఏమండి ఏమండి ఏమైంది ఏమైంది అపూర్వ? ఒక ఘోరం జరిగిపోయింది. నక్షత్రాన్ని ఫోటోలు తీశారండి. ఎవరు తీశారు? ఎందుకు తీశారు? అల్లుడు గారు తీయడం అంటే అలా కాదు, పాపం నక్షత్ర బట్టలు మార్చుకోగా ఎవరో తీశారు. ఎంత ధైర్యం, నా కూతుర్ని బట్టలు మార్చుకుంటే ఎవరో వీడియో తీశారా? ఈరోజు వాళ్ళని వదిలిపెట్టను. కృష్ణప్రసాద్ ఎవ్వరిని కూడా లో లోపలి నుండి బయటికి ఎవ్వరు వెళ్ళ వెళ్ళకూడదు. చెర్రీ డోర్స్ అన్ని క్లోజ్ చేయి అని అనగానే వెంటనే చెర్రీ డోర్స్ అన్ని కూడా క్లోజ్ చేసేస్తాడు. ఎవరిదంతా చేశారు, ముందు మొబైల్స్ అన్ని కూడా అందరూ ఇక్కడే పెట్టండి అని శరత్ చంద్ర కోపంగా అంటూ ఉంటాడు.
అసలైన వాళ్ళు పెట్టలేదు అల్లుడు గారు, అందరూ పెట్టారు. ఆ గగన్ ఇక్కడ లేడు కదా, ఎక్కడున్నా సరే బయటున్నా సరే ఆ గగన్ గడి ఫోన్ కూడా ఇక్కడే ఉండాలి, వాడు కూడా ఇక్కడే ఉండాలి. త్వరగా వాడిని తీసుకుని రండి. ఎందుకు డాడీ అలా మాట్లాడుతున్నారు? అదే సమయానికి ఏంటి ఏం మాట్లాడుతున్నావు శరత్ చంద్ర? గగన్ అలాంటి వాడు కాదు. మీరు అలా అంటున్నారు, కానీ ఆ గగన్ ఈ ఇంటి శత్రువు. మీతో వచ్చాడని ఈ ఇంట్లోకి రానిచ్చాం, లేదంటే ఆమడంత దూరంలో ఉండేవాడు. అవునా, ఈ విషయం ముందే చెప్తే నేను ఇక్కడికి తీసుకుని వచ్చేవాడినే కాదు. అప్పుడు అంతలో నాన్న బావ అలాంటి వాడు కాదు, ఏం మాట్లాడుతున్నావు అని అంటూ చేయి చేసుకోబోతూ ఉంటే శరత్చంద్ర నువ్వేనా ఒక ఆడపిల్ల మీద చేయి చేసుకోవాలని చూస్తున్నావు? ఇది నేనేనా? అంటే నా కూతురు మీద ప్రేమ మీకు కనిపించట్లేదా? అర్థమవుతుంది, అలా అని ఇలా చేయటం తప్పు కదా, ఆడపిల్ల మీద చెయ్యి వేయటం అది పెద్ద తప్పు శరత్చంద్ర అని అనగానే ఇక చాలా కంగారు పడిపోతూ గాయత్రి చూస్తూ ఉంటుంది. ఇక అదే సమయానికి నేను ఎక్కడ ఉన్నా సరే నేను తీసుకుని వస్తాను ఉండండి అల్లుడు గారు అని అంటూ ఇక వెంటనే గోరింటాకు పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే అమ్మ ఇక్కడ తినిపించుకుంటున్నారా అని అంటూ కోపంగా గోరింటాకు చూస్తూ ఉంటే ఏంటి ఇక్కడేం చేస్తున్నారు? ఇందాకే నేను భోజనం చేశాను, ఇదిగో ఈయన ఇక్కడ వచ్చి కూర్చున్నాడు, నేను ఆయనతో ఏం మాట్లాడట్లేదు, నేను అంతా చూశాను. చూస్తే ఏముంది, ఇక్కడ జరిగిందే అది. అవునా, సరే నువ్వు ఇక్కడున్నావా బాబు, టికెట్ తీసుకుని లోపలికి వచ్చావు, మరి సినిమా చూడాలి కదా, పదా. ఏంటి నిన్ను రమ్మంటున్నారు అని అంటూ లోపలికి తీసుకుని రాగానే అదే సమయానికి ఏంటి ఏమైంది, అందరిక్కడ ఇలా ఉన్నారేంటి? నక్షత్ర డ్రెస్ చేంజ్ చేసుకోగా ఎవరో వీడియో తీశారంట, అది అన్నయ్య చేశాడేమో అని అనుకుంటున్నారు అని అనగానే భూమి చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది. బాబు నీ ఫోన్ ఎక్కడ ఉంది, ఇస్తే సినిమా అందరూ చూస్తారు కదా. నా ఫోన్ నా ఫోన్ అంటే ఎక్కడ పెట్టొచ్చావా? నువ్వే కదా ఇదంతా చేసింది, నువ్వే చేసావు బావా, వీడిని వదిలిపెట్టకు బావా, వీడిని చంపేసి బావా అని అపూర్వ కోపంగా అంటూ ఉంటే రై ఎంత ధైర్యం ఉంటే నువ్వు ఇదంతా చేస్తున్నావురా, అసలు ఏంటి నేనేం చేశాను, ఏం తెలియనట్టు ఎలా మాట్లాడుతున్నాడో చూసావా బావా, ఇదంతా వీడే చేశాడు బావా, వీడే ఇదంతా కావాలని చేశాడు అని అపూర్వ గట్టిగా అరుస్తూ మాట్లాడుతూ ఉంటుంది.